ఏంటక్కో ఈ వీడియో స్టార్ట్ చేయంగానే తెగ లాగించేస్తున్నావు, అది కూడా అర్ధరాత్రి పన్నెండు గంటలకి. ఈ టైంలో తినేది ఓన్లీ దయ్యాలే కదా అని అనుకోవచ్చండి. మనకు నచ్చిన ఫుడ్ ఏ టైం దొరికితే ఏంటండి, ఎప్పుడైనా తినేయొచ్చు. కుమ్మి పడేయాలి అంతే కదా! సో, అసలు ఏం జరిగిందంటే మా ఆయన ఏదో పని మీద బెంగుళూరుకెళ్తే నాకు ఇష్టమైన బురిటో అయితే తీసుకొని రమ్మని చెప్పాను. సో, తను తీసుకురావడానికి ఈజీగా నాలుగు అవర్స్ పట్టింది. సో, అందుకే ఈ టైం అయిందనమాట. ఈ టైంలోనే నా ఫుడ్ మొత్తాన్ని నేను ఎయిర్ ఫ్రైయర్‌లో డంప్ చేసి నేనైతే వ హీట్ చేస్తున్నాను. అదే టైంలో మా ఆయన వచ్చేసి ఇక్కడ అంటున్నారు, "ఏంటి ఈ ఫుడ్ కూడా నువ్వే ప్రిపేర్ చేసావు అన్నట్టు యూట్యూబ్‌లో పెడుతున్నావా?" అనేసి. ఇంతకంటే ఘోర అవమానం ఏముంటుందండి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు వెయిట్ చేసి మరీ తిట్టించుకోవడం అంటే. లేదు అని ఒక చిన్న స్మైల్ ఇచ్చి అయితే నేను పక్కకొచ్చేసాను. అంత ఫుడ్ అయినా నేనైతే ఒకదాన్నే తినలేను. సో, మా ఆయన్ని అడిగాననమాట, రిక్వెస్ట్ చేశాను. నువ్వు కూడా కొంచెం షేర్ చేసుకో అని. సో, తనైతే లేదు నాకు నిద్రొస్తుందని చెప్పి పడుకునేసారు. సో, దాన్ని వేస్ట్ చేయలేక ఏం చేయాలో అర్థం కాక సర్లే కొంచెం చిన్నగా తిందామని చెప్పేసి నేనైతే స్ట్రేంజర్ థింగ్స్ సిరీస్ ఓపెన్ చేశాను. వెబ్ సీరీస్ ఓపెన్ చేసి అది చూస్తూ ఒక రెండు అవర్స్ ఆ కొంచెం బోటి తిన్నాననమాట. బట్ స్టిల్ ఇంకా కొంచెం లెఫ్ట్ చేశాను. నా వల్ల కాలేదు మొత్తం తినలేక. సో, కొంచెం అయితే పడేసాను. ఇది నా చిన్న మిడ్‌నైట్ vlog. మీకు నచ్చినట్లయితే please like and share. Thank you. Bye bye.